Hey guys, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ ఆలూ కర్రీ అండి. ఈ ఆలూ కర్రీ పూరీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మరి లేట్ చేయకుండా మన ఆలూ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా ప్రాసెస్ మనం నెక్స్ట్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఆలూ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆలు అండి. ఇవి మీరు కాస్త పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, ఇంత సైజు ఉంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా గ్రీన్ చిల్లీ, టొమాటో పీసెస్, ఇంకా ఇవి కొద్దిగా బగారా ఆకు, చిన్న చెక్కలు రెండు, రెండు ఇలైచీలు, రెండు లవంగాలు, కొద్దిగా బగారా పువ్వు. ఇవి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. Three tablespoons of oil వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, బగారా పువ్వు, బగారా ఆకు వేసేసుకోండి. ఇది కాస్త ఫ్రై అవ్వనివ్వండి. అవి కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా ఆనియన్స్ ఇంకా గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ముందుగానే కాస్త సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఇలా కొద్దిగా ట్రాన్స్పరెంట్గా చేంజ్ అయినప్పుడు ఇందులోకి కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న స్పూన్తో ఫుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆలు పీసెస్ అన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వండి. లిడ్ పెట్టేసుకోండి. ఆలు ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ యాడ్ చేయండి. ఈ పీసెస్ని ఏం మిక్స్ చేయకండి. మిక్స్ చేయకుండా డైరెక్ట్ లిడ్ పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే ఇవి టొమాటో పీసెస్ బాగా కుక్ అయ్యాయి. ఇలా మిక్స్ చేసుకోండి.
ఆలు పీసెస్ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఇందులోకి నెక్స్ట్ కారం యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త వాటర్ యాడ్ చేసుకోండి. ఒక ఫుల్ గ్లాస్తో వన్ గ్లాస్ యాడ్ చేసుకోండి. ఆలు పీసెస్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యాయి. ఈ సూప్ కాస్త దగ్గరికి వచ్చేవరకు, ఈ గ్రేవీ అంతా కాస్త దగ్గరికి రావాలి. ఇలా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. వన్ స్పూన్తో ఫుల్ స్పూన్ అంతా. ఈ గ్రేవీ అంతా కాస్త దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోండి. లిడ్ పెట్టేసుకొని ఇలా దగ్గరికి రావాలి ఈ గ్రేవీ అంతా. మనం స్టార్టింగ్లో కాస్త సాల్ట్ వేసుకున్నాం కదా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు, ఇప్పుడు ఇంకాస్త వేసుకుందాం. మీరు టేస్ట్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా సరిపోయిందంటే ఓకే, లేకపోతే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇలా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ పాటు కుక్ అయ్యే అవ్వనివ్వండి. అవ్వనిచ్చాక ఇలా అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. గ్రేవీ అంతా చాలా దగ్గరకు వచ్చేసింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, మన ఆలూ కర్రీ అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాం. పూరి అయినా, చపాతీలోకైనా, రైస్లోకైనా, బగారా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే లైక్ కొట్టేయండి. Thank you. Lakshmi's kitchen.